Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు బోస్బొమ్మ సెంటర్లో శుక్రవారం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ I committee అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన రోడ్ షోలో ప్రసంగించారు. పాల్గొన్న విజయవాడ ఎంపీ అభ్యర్థి భార్గవ్, తిరువూరు ఎమ్మెల్యే అభ్యర్థి లాం తాంతియా కుమారి, స్థానిక నాయకులు పల్లెపాటి శ్రీనివాసరావు, పిడపర్తి లక్ష్మీకుమారి, నాగుల్ మీరా తదితరులు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా, గురి తప్పని బాణంలా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా, ఎదురు దెబ్బలెన్నైనా ధైర్యమే కదా, రాజన్న బిడ్డగా నీకున్నదే కదా, ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై రాయిలా ఓ షర్మిలా, రాయిలా రాజన్న బిడ్డలా, రాయిలా.
రాష్ట్రానికి అమ్ముకునే అవసరమే ఉండదు అన్నారే. ఒక్క సంవత్సరమైనా 3000 కోట్లు రైతులకు పక్కన పెట్టారా అన్న జగన్మోహన్ రెడ్డి గారు? పెట్టలేదు. 4000 కోట్లతో పంట నష్టపోతే పంట నష్టపరిహారానికి ఒక నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. ఇన్ని సంవత్సరాలు పంట నష్టపోయారే, ఒక్కసారైనా 4000 కోట్ల రూపాయలు పక్కన పెట్టారా? ఒక్కసారైనా దాంట్లో నుంచి రైతులకు డబ్బులు ఇచ్చారా? కనీసం డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా? కనీసం పెద్ద ఆయన అంటున్నారు రాజధాని ఏమైందమ్మా అని. ఏమైంది రాజధాని ఉందా అన్నా? చంద్రబాబు గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. హైదరాబాద్ నేనే కట్టాను అన్నాడు. ఇక్కడ బ్రహ్మాండమైన రాజధాని కడతానన్నాడు. సింగపూర్ను తలపిస్తానన్నాడు. తీరా అధికారం ఇస్తే 5 సంవత్సరాలలో ఏం చేశాడు? 3D graphics ఒక సినిమా చూపించాడు. అమరావతి లేదు, భ్రమరావతి ఇచ్చాడు చంద్రబాబు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 కావాలన్నాడు. 3 అయిపోతాయి కావచ్చు అనుకున్నాం. మూడిట్లో ఒకటైనా అయిందా? ఒకటైనా అయిందా? ఒకటి కాలేదు. అందరికీ అన్నీ ఉన్నాయి కదా. హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది. వీళ్ళకి అధికారం ఇస్తే ఏం చేశారు? చేతిలో చిప్పిచ్చారు. అందుకే చెప్తున్నా, ఓటు అన్నది మీ చేతిలో ఉన్న ఆయుధం. తప్పుడు వాళ్ళకు ఓటేస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు రావు, రాజధాని రాదు, పోలవరం రాదు, ప్రత్యేక హోదా రాదు. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి అధికారం ఇస్తే ఇవాళ వ్యవసాయం అంతా దండగైపోయింది. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓట్లేశారు. నేను కూడా నమ్మి ప్రచారం చేశాను. కానీ ఈరోజు రైతాంగం అంతా దండగా, వ్యవసాయం అంతా దండగా అయిపోయింది. రైతులంతా అప్పుల పాలైపోయారు. ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి? ఇచ్చారన్నా?
మీది ఫ్లోరైడ్ ప్రాంతం అట కదా, కిడ్నీలు కూడా చెడిపోతున్నాయట. డ్రింకింగ్ వాటర్ కోసం ఒక సపరేట్ డ్యామే కడతానన్నాడు అంట కదా జగన్మోహన్ రెడ్డి గారు. కట్టారన్నా? ఇక్కడ మ్యాంగో ఎక్కువ అంట కదా, మ్యాంగో ప్రాసెసింగ్ ప్లాంట్ పెడతానన్నారట కదా జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టారా అన్నా? కోల్డ్ స్టోరేజ్ కూడా అన్నారట కదా, పెట్టారా? ఐఐటి పాలిటెక్నిక్ అన్నారట, పెట్టారా? మరి దేనికన్నా జై జగను? కట్టలేదు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. 10 సంవత్సరాలు ఇదే ఎమ్మెల్యేకి అధికారం ఇచ్చారు. 5 సంవత్సరాలు సొంత పార్టీ అధికారంలో ఉండి మీ ఎమ్మెల్యే ఒక్కసారైనా మాకు ఇన్ని హామీలు ఇచ్చారు, ఈ హామీలు ఎందుకు నెరవేర్చలేరు అని మీ ఎమ్మెల్యే ఒక్కసారైనా మీకోసం ఉద్యమాలు చేశాడా? ఒక్కదానికోసమైనా కొట్లాడారా? ఒక్కదానికోసమైనా మీ పక్షాన మీ గొంతుగా నిలబడ్డారా? అసెంబ్లీలో మాట్లాడాడా? పోనీ ఆయన మంత్రుల దగ్గర మాట్లాడారా?
మన రాజశేఖర రెడ్డి అన్న ముద్దు బిడ్డ, మన పులివెందుల పులిబిడ్డ, మన ఆడబిడ్డ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన అందరూ న్యాయం చేయడం కోసం.
షర్మిలమ్మ గారి నాయకత్వంలో న్యాయయాత్ర పేరుతో వచ్చేసిన జనాలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. రాజశేఖర రెడ్డి గారి తనయ, అలాగే వారి ప్రతిరూపం మనల్ని ఉత్తేజపరచడానికి, జవసత్వాన్ని కాంగ్రెస్ పార్టీలో జీవం నింపడానికి వచ్చేసారు.